హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియోలోని సేమియా డ్రై ఫ్రూట్స్ పాయసం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇది చాలా tasty గా అండ్ చాలా హెల్తీగా కూడాను పిల్లలకి ఎవరికైనా సరే. అదేంటి సేమియా పాయసం అందరికీ తెలిసిందే కదా అనుకోవద్దు, ఇది కూడా తెలియని వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. ఎవరికొకరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే ఈ వీడియోని పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేస్తూ ఉండండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కళాయిని కానీ గిన్నెని కానీ తీసుకొని సేమియా నార్మల్గా వేపించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. వేసుకొని సేమియా అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపించుకోవాలి. ఇలా సేమియా నెయ్యిలో వేపించుకున్నారంటే సేమియా పాయసం టేస్ట్ ఇంకా బాగుంటుంది. పిల్లలు తినేటప్పుడు నెయ్యి స్మెల్ తగులుతుంది కదా, చాలా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు మనం అలానే కళాయిలో విడిచిపెట్టేకుండాను ఒక వేరే బౌల్లో కానీ ఎందులో కానీ అది తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మళ్ళీ ఇంకో స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కానీ పిల్లలకి ఇలా వేసుకుని తింటే ఇంకా ఇష్టంగా తింటారు. సో నా దగ్గర అయితే ఇప్పుడు బాదం పప్పు, కిస్మిసే ఉన్నాయి. సో రెండు నేను వేపించుకున్నాను. మీ దగ్గర జీడిపప్పు ఉన్నా సరే ఏమైనా సరే వేపించుకోవచ్చు. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా వేయించేసి ఇలా తీసి ఒక వేరే ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకున్నారంటే సేమియా పాయసం టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఇప్పుడు రెండు పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మీరు ఎంత క్వాంటిటీ సేమియా తీసుకుంటున్నారో దానికి కుక్ అయ్యడానికి సరిపడా బౌల్ అయితే తీసుకోవాలి. నేనైతే 2 కప్పులు సేమియా తీసుకున్నాను కదా, దానికి 4 కప్పులు వాటర్ అయితే సరిపోతుంది. మీకు మెజర్మెంట్ పరంగా చెప్పాలంటే ఈ విధంగా వేసుకోండి. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో సేమియా పాయసం చాలా tasty గా వస్తుంది. ఇప్పుడు వాటర్ అనేది కొంచెం మరిగిన తర్వాత ఒక 2-3 ఇలాచీని వేసుకోండి. మీరు ఇలానే ఇలాచీ వేసుకోవచ్చు, లేదు పిల్లలు ఇలా తినరంటే పౌడర్లా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇలాచీ వేసుకుని ఒక 5 మినిట్స్ బాగా మరిగిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా సేమియాని, అది కూడా వేసేసుకొని సేమియా అనేది ఒక 70% మనకు కుక్ అయిపోవాలి. ఇలా అయ్యిందంటే వాటర్లోనే కుక్ అయ్యిందంటే సేమియా పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటున్నామో అదే కప్పుతో పాలు కూడా మెజర్మెంట్లో తీసుకోవచ్చు, లేదంటే ఎక్కువ కూడా వేసుకోండి. లేదు పర్ఫెక్ట్గా రావాలంటే మనం ఏ మెజర్మెంట్లో తీసుకుంటున్నామో అదే మెజర్మెంట్తో వేసుకున్నామంటే అన్నీ కరెక్ట్గా వస్తుందన్నమాట. మీరు కొంచెం ఇంకా వాటర్ కన్సిస్టెన్సీలో తినే ఇష్టపడే వాళ్ళు అలా చేసుకోవచ్చు, లేదు నార్మల్గా తినాలంటే ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనకి సేమియా అనేది ఆల్మోస్ట్ మనకి 70% కుక్ అయిపోయినట్టే. ఇలా కుక్ అయిన సేమియాని చూస్తున్నారు కదా, మీకు చూపిస్తున్నాను కదా. ఇలా కుక్ అయిన తర్వాత నేను ఏదైతే మెజర్మెంట్ తీసుకుంటున్నానో అదే మెజర్మెంట్ కప్తో అయితే నాకు కప్పు పాలు కూడా వేసుకుంటున్నాను, చిక్కటివి.
మనకి వచ్చేసి క్రీమ్ మిల్క్ ఉంటుంది కదా, అవి వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది, చిక్కగా ఉంటుంది సేమియా అనేది. లేకుంటే మిల్క్ మేడ్తో కూడా చేసుకోవచ్చు, పాలు యూజ్ చేయకుండాను. కానీ పాలైతే పిల్లలకి హెల్తీ కదా, మిల్క్ మేడ్ అనేది మంచిది కాదు. చూస్తున్నా కదా, మా పిల్లలైతే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. ఈరోజు ఏం చేయాలని ఆలోచించి ఇదైతే తింటారని చెప్పేసి ప్రిపేర్ చేసి రెడీగా ఉంచుతున్నాను అనమాట. ఇప్పుడు పాలు వేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుని కొంచెం చిక్కబడిందంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ అయితే పిల్లలు ఇష్టంగా తినేస్తారు, తాగడానికైనా స్పూన్తో తినడానికైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, అవన్నింటి కూడా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకున్నారంటే మనకి ఎంతో tasty అయిన డ్రై ఫ్రూట్స్ సేమియా పాయసం రెడీ అయిపోతుంది. దీనిలో మీరు కావాలంటే కొబ్బరి తురుము వేసుకోవచ్చు హెల్తీగా, లేకుంటే సగ్గుబియ్యం నానబెట్టి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే రెండు అవైలబుల్గా లేవు, ఉన్నదాంతో చేశాను. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.